Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో tasty గా తయారు చేసుకునే పచ్చి కొబ్బరితో halwa ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అయితే ముందుగా దీనికోసం ఒక కొబ్బరికాయని తీసుకొని దానిని చిన్న చిన్న ముక్కల్లా కటింగ్ చేసుకొని వన్ కప్పు వరకు తీసుకోవాలండి. తరువాత ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకొని ముందుగా అందులో వన్ కప్పు కొబ్బరి ముక్కలు, హాఫ్ కప్పు బెల్లం, అలాగే వన్ స్పూన్ బియ్యపిండి, హాఫ్ స్పూన్ ఇలాచీ పొడిని కూడా వేసుకొని మూత పెట్టుకొని ఇందులో కొంచెం వాటర్ కూడా వేసుకుంటూ స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వన్ స్పూన్ గీ వేసుకొని కొన్ని జీడిపప్పును వేసుకొని వేయించుకొని పక్కకు తీసుకోవాలి. తరువాత మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ కొబ్బరి పేస్టుని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక పది నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత అందులోకి మనం ముందుగా నేతిలో వేయించుకున్న జీడిపప్పును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మరొక పది నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా మనకి ప్యాన్ నుంచి సెపరేట్ అవుతుందండి. ఈ విధంగా ప్యాన్ నుంచి సెపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. చల్లారిన తర్వాత దీనిని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తీసుకుంటే ఎంతో tasty గా సింపుల్గా తయారు చేసుకునే పచ్చి కొబ్బరితో halwa రెడీ.